గవర్నమెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి షాకుల మీద షాకులు తగ్గుతున్నాయి గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తిరిగి సొంత గుడికి చేరుకున్నారు కాంగ్రెస్ నుంచి బిఆర్ఎస్ కు వెళ్లారు నిన్న కేటీఆర్ ను కలిశారు సొంత గూటికి నేను వచ్చేస్తానని చెప్పి స్పష్టంగా ప్రకటన చేశారు గద్వాల నుంచి కృష్ణమోహన్ రెడ్డి చేరికతో మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్తారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది చేవెళ్ల కాలేయాది కావచ్చు భద్రాచలం తెల్లం వెంకట్రావు కావచ్చు ఇంకా మరికొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి వాళ్ళైతే ఇప్పటికీ దీన్ని ఖండించినప్పటికీ కేవలం మీడియాలో వార్తలు వస్తున్నాయి ప్రచారం జరుగుతుంది కానీ మేము జాయిన్ కావట్లేదు మేము తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళట్లేదు అని చెప్పినప్పటికీ కూడా ఈ ప్రచారంలో వాస్తవం లేకపోలేదని ప్రచారం జరుగుతుంది ఎందుకంటే గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో పరిణామాలు అర్థం పడుతున్నాయి ఎందుకంటే గద్వా నుంచి వెళ్ళినటువంటి అక్కడ కృష్ణమోహన్ రెడ్డికి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో పొసగట్లేదు పూర్తి స్థాయిలో అక్కడ వ్యతిరేక ప్రభావం ఉన్న నేపథ్యంలో తిరిగి సొంత గూటికి వెళ్తేనే మంచిది అనే అభిప్రాయంతో ఆయన బీఆర్ఎస్ లోకి జాయిన్ అయిపోయారు ఈ లిస్ట్ ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వెళ్ళే నేపథ్యంలో ఇప్పుడు ఒక ఎమ్మెల్యే వచ్చిన నేపథ్యంలో మిగతా తొమ్మిది మంది కూడా ఏ క్షణమైనా బీఆర్ఎస్ లోకి తిరిగి వచ్చేయచ్చు అన్న ఒక ప్రచారం అయితే బలంగా జరుగుతుంది దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటా కార్తీక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు కార్తీక్ గద్వాల్ ఎమ్మెల్యే అయితే బీఆర్ఎస్ లోకి వచ్చేసారు తిరిగి ఇక చాలా పేర్లు కూడా వినిపిస్తున్నాయి ఇప్పుడు భద్రాచలం పైకి వినిపిస్తున్నప్పటికీ కూడా ఇంకా మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా సిద్ధంగా ఉన్నారు మరొక పది రోజుల్లో నలుగురు ఐదుగురు వచ్చేయచ్చు అని చెప్పి ప్రచారం జరుగుతుంది ఏంటి వాళ్ళు జాయిన్ అయ్యి కూడా పది పదిహేను రోజుల్లో కనీసం ఒక పది రోజులు కూడా కావట్లేదు ఇంత వేగంగా మార్పులు ఎందుకు కనిపిస్తూ ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో ఎస్ యాక్చువల్గా పార్టీ మారిన ఎమ్మెల్యేలో బై ఎలక్షన్ ఫీవర్ కనపడుతున్నట్టు కనపడుతుంది ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మాతో ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు ఇరవై ఆరు మంది రెడీగా ఉన్నారు చేరటానికి అని చెప్పారు కానీ పరిస్థితి చూస్తే అలా కనపట్టలేదు ఇప్పటికి మొత్తం పది మంది ఎమ్మెల్యేలు మాత్రమే జాయిన్ అయ్యారు జాయిన్ అయిన ఎమ్మెల్యేలు ఏంటంటే అనర్థ వేటు పడుతుందా తమ మీద అనర్హ వేటి పడితే బై ఎలక్షన్ వస్తుంది బై ఎలక్షన్ వస్తే చాలా పెద్ద ఖర్చు ఉంటుంది తర్వాత గెలుస్తామో లేదో అనేటువంటి ఒక భయం ఉంటుంది సో గెలిచినా ఓడినా చాలా పెద్ద ఎత్తున మనీ రాసైతే జరుగుతుంది ఎందుకంటే ఇవాళ ఎలక్షన్స్ అంతే డబ్బులతో కూడిన పని కాబట్టి ఈ రకమైనటువంటి భయం వాళ్ళు కనపడతాయి మనకి అర్థమవుతుంది ఇప్పుడు ఎగ్జాంపుల్ కిష్టమోహన్ ఉన్నాడు గద్వాల్ ఎమ్మెల్యే అతను చేరి పది రోజులు కావట్లేదు తిరిగి సొంత గుడి చేరుకున్నాడు ఎందుకంటే అతను నమ్మిన మాట ఏంటంటే చాలా మంది తనతో పాటు ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తున్నారు సో బీఆర్ఎస్ ఎల్పి అనేటువంటిది కాంగ్రెస్ విలీనం అవుతుందని చెప్పి నమ్మాడు కానీ ఆ పరిస్థితి కనపట్టలేదు వాస్తవానికి బీఆర్ఎస్ చేతిలో గెలిసింది ముప్పై తొమ్మిది అయినప్పటికీ కూడా ఒకటి బయాలక్షన్ రూపంలో బీఆర్ఎస్ లాస్ అయింది ఎందుకంటే రాసి అంతా కంటోన్మెంట్ సికింద్రాబాద్ ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోవటం దానికి ఆ స్థానానికి బయలక్షన్ రావటం ఆ స్థానంలో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ గెలవటం వల్ల ఆ పార్టీకి అఫీషియల్ గా ముప్పై ఎనిమిది మంది ఉన్నారు ముప్పై ఎనిమిది మందిలో పది మంది ఇప్పటికి కాంగ్రెస్ కండ్వాళ్ళు కప్పేసుకున్నారు ఇంకా అఫీషియల్ గా ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లో ఉన్నారు కానీ ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా కానీ బీఆర్ఎస్ బలంగా ఉన్నట్టే లెక్క వాళ్ళు ఏం చేస్తున్నారు స్పీకర్కి నోటీసులు ఇచ్చారు హైకోర్టుకి వెళ్లారు రేపు సుప్రీంకోర్టు కూడా వెళ్ళబోతూ ఉన్నారు ఆల్రెడీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తున్నారు ఏమని పోయేది పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద అనర్హం వేయాలి వేటు వెయ్యాలని చెప్పేసి ఇప్పుడు రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు రాహుల్ గాంధీ పార్లమెంట్లో డిమాండ్ చేస్తున్నాడు పార్టీ మారగానే వాళ్ళ మీద అనర్హు వేటు వేయాలని మరి ఇక్కడెందుకు రేవంత్ రెడ్డి అలా చేయట్లేదు రేవంత్ రెడ్డి సర్కార్ అలా ముందుకెళ్ళట్లేదు పార్టీ మారగానే రాజీనామాలు చేపించారు కదా అనేటువంటిది ఇంకో బీజేపీ రెడీగా ఉంది ఎవరైనా బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీజేపీకి వెళ్తే గా రాజీనామా చేపించి బై ఎలక్షన్కి వెళ్ళటానికి రెడీగా ఉంది ఎందుకంటే బీజేపీ నైజం అది గతంలో చే ఎవరు చేరిన సరే బీజేపీలో ఎవరు చేరినా సరే ఈట రాజేందర్ ఇవ్వండి తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేరినప్పుడు కానీ గతంలో బయ్యాలక్షన్ రూపంలో చేరి బీఆర్ఎస్ నుంచి వాళ్ళు కాంగ్రెస్ నుంచి చేరినప్పుడు వాళ్ళతో రాజీనామాలు చెప్పి ఎలక్షన్కి వెళ్లారు బీజేపీ నైజం అలా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ మీద రాజీనామాలు ఒత్తిడి పెరుగుతూ ఉంది సో ఒకేపు రాజీనామాలు చేయాల్సి వచ్చినా సరే లేదు స్పీకర్ అనహత వేటి వేసినా సరే భయ వస్తుంది భయ వస్తే పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు అవుతుంది గెలుస్తామో లేదో నమ్మకం తక్కువ కాబట్టి ఈ రకమైన భయంలో మళ్ళీ ఎందుకు ఎమ్మెల్యే పొజిషన్ రిస్క్లో పెట్టుకోవడం అని పాత మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్తున్నారని ఒక అనుమానం కలుగుతోంది మళ్ళీ కిస్తమోనే కాదు ఈ వచ్చి కానీ తెల్ల వెంకట్రావు కానీ కాళ్ళ యాదయ్ కానీ తర్వాత సంజీవ్ కుమార్ కానీ అది జగిత్యాల నుంచి బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ ఈ మధ్యనే కండువా కప్పుకున్నారు అతని చేరికి కూడా చాలా పెద్ద వివాదం అయింది జగి కానీ అక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు ఆయన అడిగి పార్టీకి రాజీనామా చేయడానికి కూడా సిద్ధపడ్డారు రాజీనామా చేయడం సిద్ధపట్టారు కానీ అధిష్టాన లెవెల్లో పూర్తిగా ఒక సంతృప్తికర స్థాయిలో నమ్మకం కలిగించలేకపోతున్నారా ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి చాలా మంది కాంగ్రెస్ నాయకులు ఎవరైతే వీళ్ళ మీద పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కావచ్చు సో క్షేత్ర స్థాయిలో గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ మధ్య సమన్వయం కుదర్చున్న ఎక్కడైనా నాయకత్వం ఫెయిల్ అవుతుందా ఆ బాధ్యతని సీరియస్ గా రేవంత్ రెడ్డి ఏమైనా పరిగణనలోకి తీసుకోవట్లేదా ఎలా అర్థం చేసుకోవాలి నిజానికి ఇవన్నీ పైకి చెప్తున్న కారణాలైనప్పటికీ కూడా అది పెద్ద కారణం మాత్రం బై ఎలక్షన్ ఫేవర్ నేను మళ్ళీ ఒక విషయం చెప్తా వాస్తవానికి గతంలో చేరికలు జరిగాయి చేరికలు జరిగిన మాట వాస్తవం రెండు వేల పద్నాలుగు తర్వాత కాంగ్రెస్లో ఉన్న అనేక మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వైపు వెళ్ళారు అప్పుడు టీఆర్ఎస్ వైపు వెళ్ళారు టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ వైపు వెళ్ళారు తర్వాత రెండు వేల పద్దెనిమిది డిసెంబరు సెకండ్ టైం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టీడీపీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లారు కానీ వెళ్ళినప్పుడు మొత్తం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే పన్నెండు మంది ఎమ్మెల్యేలు మూకుమ్మడిగా వెళ్లారు అప్పుడు కాంగ్రెస్ ఎల్పీ అనేటువంటిది బీఆర్ఎస్లో విలీనం అయిపోయింది అప్పుడు టీడీపీకి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటే ఇద్దరు ఎమ్మెల్యేలు వెళ్ళారు అప్పుడు టీడీపీ టీడీఎల్పీ అనేటువంటిది కా బీఆర్ఎస్లో అయిపోయింది కాబట్టి అనర్హత అనేటువంటి అంశం చర్చకు రాలేదు కానీ ఇప్పుడు చర్చకు వచ్చే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వచ్చేరకపోవటం వాస్తవంగా ఇరవై ఆరు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కనుక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్ వచ్చి ఏరితే ఇక్కడ భయాల్సిన మాటకు అవకాశం లేదు కానీ ఆ పరిస్థితి కనబట్టలేదు ఎంత మొత్తుకున్నా సరే ఇప్పుడు పది మంది చేరారు ఇంకా మంది కావాలి మిగతా మంది కూడా వచ్చేయాలి కదా ఇప్పుడు వీళ్ళ మీద ఎఫెక్ట్ మళ్ళీ పోటీ చేయాల్సిన పరిస్థితి కూడా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కదా అయితే దీంతో చాలా కీలక అంశాలు ఉన్నాయి వాస్తవానికి రాజకీయ సంబంధాలన్నీ కూడా వ్యాపార సంబంధాలే దీంతో ఏమి రెండో అభిప్రాయం లేదు నా తెలిసి ప్రజలకు కూడా ఈ క్లారిటీ ఉంది రయ్యాల రాజకీయ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే వీళ్ళకి ఏ రాజకీయ పార్టీ సిద్ధాంతం మీద ఇస్తాలు ఉండవు వీళ్ళకి అవకాశాలు అవసరాలు అధికారాలు ఈ మాత్రమే ఉంటాయి సో భయలక్షన్ ఒక భయం తప్పు వాళ్ళు అధికార పార్టీలో ఉంటానికి గెలిస్తే పడతారు సో వీళ్ళు ఇంకా చూసే ప్రయత్నం చేస్తారు ఇంకా వస్తారా కాంగ్రెస్లోకి భయాలక్షన్ వస్తుందా ఏంటి పరిస్థితి అనేటువంటి చూసే వేచి చూసి ప్రయత్నం చేయొచ్చు కాక సో భయం అన్నట్టు వాళ్ళు పోవచ్చు కొద్ది డేర్ ఉండేవాళ్ళు మళ్ళీ గెలుస్తాంలే అధికార పార్టీలో ఉంటే అది సంపాదించుకోవచ్చు భూముల సెటిల్మెంట్ చాలా ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఉంది సో నీ భూముల సెటిల్మెంట్ ఎంత ఉన్నాయి దాని పరిస్థితి ఏంటి దాని దాని కండిషన్ ఏంటి అన్న దాన్ని బట్టి అధికార పార్టీలో ఉంటామా ప్రతిపక్ష పార్టీలో పోవటం అనేది అంటే వాళ్ళ ఆర్థిక వ్యాపార లావాదేవీల సంబంధాలను బట్టి ఉంటుంది ఏమీ వ్యక్తిగత లేవు ఇక్కడ ప్రజల అవసరాలు రాజకీయ సిద్ధాంతాలు అనేవి ఏమీ లేవు వీళ్ళంతా బీఆర్ఎస్లో పుట్టి పెరిగిన వాళ్ళు తెలంగాణ వాదులు ఏమి కాదు వీళ్ళంతా పుట్టు కాంగ్రెస్ వాదులు కాదు వీళ్ళంతా కూడా రకరకాల రాజకీయ వేదికల మీద ఎదిగిన వాళ్ళు రకరకాల రాజకీయ పార్టీలోకి ఆల్రెడీ మారినోళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు దాన నాగేంద్ర ఉన్నాడు దాను నాగేంద్ర గతంలో కాంగ్రెస్ లో చేరాడు బీజేపీలో చేరాడు బీజేపీలో చేరలేదు అనుకోండి టీడీపీలో చేరాడు ఇప్పుడు కాంగ్రెస్ లో ఇప్పుడు మన బీఆర్ఎస్ లో గెలిసి కాంగ్రెస్ లో చేరాడు అతని పార్టీని మారటం అనేది కొత్తం కాదు సో ఇప్పుడు కరియన్ శ్రీ గారు ఉన్నాడు ఆయన టీడీపీ మనిషి ఇప్పుడు బీఆర్ఎస్ లోకి వచ్చాడు బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ లోకి వచ్చాడు తుమ్మ నాగేశ్వరరావు ఆయన టీడీపీలో మంత్రి బీఆర్ఎస్ లో మంత్రి ఇప్పుడు కాంగ్రెస్ లో మంత్రి సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి రాజకీయ సంబంధాలు రాజకీయ సిద్ధాంతాలు ఉండవు కేవలం వ్యాపార సంబంధాలు మాత్రమే ఉంటాయి పరిణామాలు చూస్తుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వం ఏమన్నా బలహీనపరిచే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా అలా ఏమైనా అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఒకవైపు తీన్మార్ మల్లను కూడా ఆయన వ్యతిరేక గళం వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు జాయిన్ అయిన ఎమ్మెల్యేలు కూడా చేజారిపోయే పరిస్థితి కనిపిస్తోంది అంటే ఒకవైపు ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కొంచెం గట్టి పైటేస్తుంది అసెంబ్లీ వేదికగా సో చాలా బలంగా తమ వాయిస్ వినిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇటు ఆరు గ్యారెంటీలు సరిగా అమలు కావట్లేదు అని చెప్తూ వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు సో ఈ నేపథ్యంలో రేపు వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ఏ అని చెప్పి ఒక అలాంటి పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ పరిణామాలను బట్టి అంటే మీరు అన్నది ఎన్నికలకి ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది ఈ రోజుకి ఈరోజు మనం అంతా చర్చకు రాలేము అంత దానికి రాలేము కానీ ఇప్పుడైతే బై ఎలక్షన్ ఫేవర్తో కొంతమంది బ్యాక్ స్టెప్ మాట వాస్తవం అనుకున్న స్థాయిలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వైపు మాట వాస్తవం కాంగ్రెస్ మీద మొన్నటికి ఈ ఆటికి కొంత జనంలో మార్పు వచ్చిన మాట వాస్తవం అసెంబ్లీ ఎలక్షన్స్కి పార్లమెంట్ ఎలక్షన్స్కి చాలా తేడా వచ్చింది పన్నెండు ఎంపీలు గెలుస్తామనుకున్న అనుకున్నారు ఎనిమిది ఎంపీలు మాత్రమే గెలిచారు కొంత బీసీలో వ్యతిరేకత వచ్చింది మీరన్న తీర్మానం అలా విషయం కూడా మనం మాట్లాడుకోవాలి తీర్మానం మాలన్న వాస్తవానికి ఆ ఏదో జగన్మోహన్ రెడ్డికి తిరుగురాలు ఎలా ఉన్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డికి మళ్ళీ అలా తయారయ్యే పరిస్థితి మనకు కనపడుతున్నాయి అలా జగన్ పార్టీ నుంచి ఎంపీగా కలిసి జగన్ మీద తిరుగుబాబుతో ఎగరేశాడు రఘురాం కృష్ణరాజు మనం ఎపిసోడ్ అంతా చూసాం వాస్తవానికి ఆయన ఇలా టీడీపీలో ఎమ్మెల్యేగా ఉండి నుంచి ఉన్నారు సో అలాంటి పరిస్థితుల్లో మళ్ళా ఉన్నాడు మళ్ళా నిన్న మీటింగ్ మీటింగ్లో బీసీలకి రేవంత్ రెడ్డి సర్కార్ న్యాయం చేయట్లేదు ఈ నేను బీసీల గురించి ఒక అంశాన్ని పట్టుకుని పోయిన రేవంత్ రెడ్డి స్పరిగా స్పందించలేదు బీసీలకు రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టులో కేసు వేపించింది జానారెడ్డి అంటూ హాట్ కామెంట్ చేశారు సో మళ్ళా ఒక చిన్నపాటి తిరుగుబాబట ఎగరేయటం స్టార్ట్ చేశాడు కాబట్టి క్లియర్ కట్గా ఒకటి ఒక మాట వాస్తవం రేవంత్ రెడ్డి సర్కార్ మీద కొంత బీసీలలో వ్యతిరేకత పెరిగిన మాట వాస్తవం గతానికంటే అంటే అధికారం ఇచ్చేనాడుకున్న పరిస్థితి ఈ రోజుకి లేదు మరి దీన్ని సరిదిద్దుకునే అవకాశం రేవంత్ రెడ్డి క్లియర్గా ఉంది ఇంకా ఎందుకంటే నాలుగు సంవత్సరాల గవర్నమెంట్ ఉంది కాబట్టి దీన్ని సరిదిద్దుకొని మార్చుకుని ఆ వ్యతిరేకతని గమనించేసుకొని పోయే అవకాశం ఖచ్చితంగా ఉంది కాకపోతే ఒక క్లియర్ కట్ అంశాన్ని చెప్పుకోవాలి రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ అధికారంలో వచ్చినప్పుడు కూడా కేసీఆర్ సర్కార్ని చాలా అవిహీనం చేశారు కేసీఆర్కి పరిపాలించడం రాదని తెలంగాణ ఎమ్మెల్యేలకు ఏమీ తెలియదని ఇవన్నీ చాలా అవహారం చేసే ప్రయత్నం చేశారు కేసీఆర్ వాటి అధిగమించుకొని వాళ్ళందరినీ ట్రైన్ చేసుకొని ముందుకు తీసుకెళ్లి చైతన్యవంతంగా నడుపుకొని రెండోసారి అధికారంలోకి వచ్చేసి హైదరాబాద్ని ప్రపంచ పట్టణంలో నిలపకలడటంలో అంటే ఉన్న హైదరాబాద్ కంటిన్యూషన్ లో ఆయన చాలా చాకచిక్కంగా ముందుకెళ్లారు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అవకాశం ఉంది ఇయాలకి ఆర్ రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందని కానీ అత్యంత అద్భుతంగా ఉందని కానీ లేదు వరసగా ఉందని ఒక అభిప్రాయానికి రాలేము ఎందుకంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు కేవలం ఆరు నెలలు ఎలక్షన్ కోడి కింద పోయింది ఆ అంత తక్కువ టైంలో మనం మనం ఎస్టిమేట్ అయ్యటం కరెక్ట్ కాదు కాకపోతే ఇచ్చిన హామీలు ఏమి చాలా ఎక్కువ ఉన్నాయి కానీ లిమిటెడ్ బడ్జెట్ ఉంది ఈ బడ్జెట్ తోటి ఇచ్చిన హామీని ఏ రకంగా అమలుపరచగల పెద్ద టాస్క్ రేవంత్ రెడ్డి ముందు ఉంది చెప్పండి చూద్దాం గారు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మరికొంతమంది జాయిన్ అవుతారు ప్రచారం అయితే జరుగుతుంది కొంతమంది ఎమ్మెల్యేలు దీన్ని ఖండిస్తూ ఉన్నారు సో తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి ఇప్పుడు ఈ కొంత అదే దీంట్లో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు సంజయ్ కుమార్ ఉన్నాడు జగిత్యసీఆర్ బంధు పా దగ్గర మరి ఎందుకు అధికారం వైపు వచ్చాడు అంటే మేబీ వ్యాపార సంబంధాలు వ్యాపార అవసరాలు ఇచ్చా వచ్చి ఉంటాడు తప్ప ఆయనకు బిఆర్ఎస్ లో ఉంటమే కంపర్టు బీఆర్ఎస్ లో ఉండటానికి ఆయన ఇష్టపడతాడు ఇలాంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ప్రసాద్ ఉన్నాడు ఎమ్మెల్సీ ఉన్నాడు ఆయన ఆయన కేసీఆర్ కోటరీ ఆయన మాజీ కాంగ్రెస్ నాయకుడు అయినప్పటికీ కూడా కేసీఆర్ కోటరీ వీళ్ళు ప్రగతి భవన్లోకి చాలా కొద్ది మందికి అప్పట్లో ఎంట్రీ ఉండేది ఆ ఎంట్రీ ఉన్నలో సంజయ్ కుమార్ ఉంటాడు భానుప్రసాద్ ఉంటాడు మరి వీళ్ళంతా కాంగ్రెస్ ఎంతకాలం ఉంటారు ఏదో అధికారం ఉంది కాబట్టి వచ్చారు రేపు వాళ్ళు గాక మరి ఎందుకు రేవంత్ రెడ్డికి ఈ విషయాలన్నీ తెలవదా మరి ఎందుకు చేర్చుకున్నాడు వీళ్ళందరినీ అంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి ఒకటేమో అధికారం వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ వాళ్ళు నీ ప్రభుత్వం ఆరు నెలలను కూలిపోయింది రెండు నెలలను కూలిపోయింది రెండు సంవత్సరాలు కూలిపోయి నీ పార్టీ ఎమ్మెల్యే నాకు టచ్లో ఉన్నారంటే సహజంగా భయం వేసింది కదా సో కేసీఆర్ గతంలో అనేక మంది పార్టీని రాగేసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరితో కూడా టచ్లో ఉన్నాడేమో నా ప్రభుత్వాన్ని పడేస్తాడేమో భయం రేవంత్ రెడ్డికి ఉంటుంది కదా అందుకనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే రాగేసుకుంటున్నాడు ఒకటి రెండవది ఏంటంటే బీఆర్ఎస్ లో ఆ ప్రతిపక్షంలో ఉండడానికి ఇష్టపడిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తీసుకోటిపోతారు బీజేపీ వైపు పోతారు కాంగ్రెస్ అధిష్టానం చాలా క్లియర్ గా చెప్పింది బీజేపీ బలపడితే మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ లో జరిగే ఎలక్షన్స్ లో ఇక్కడ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి బీజేపీ మన నేషన్లో మన శత్రువు కాబట్టి బీజేపీలో జారనివద్దు బీఆర్ఎస్ నుంచి వచ్చే ఎమ్మెల్యేని కాంగ్రెస్లో చేర్చుకోండి మీరు చేర్చుకోకపోతే వాళ్ళు బీజేపీ పోతారు బీజేపీని బలపడనివద్దు మీకు బీఆర్ఎస్కి మధ్య ఫైట్ ఉండాలి కాబట్టి ఎవరు వచ్చినా చేర్చుకోండి అని చెప్పేసి క్లియర్గా రేవంత్ రెడ్డికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి ఈ రెండు కారణాలతో చేర్చుకున్నారు కమిట్మెంట్ కమిట్మెంట్తో రావట్లేదు రేవంత్ రెడ్డి అంటే ఇష్టంతో రావట్లేదు కాంగ్రెస్ పార్టీ అంటే గొప్పతనంతో రావట్లేదు వాళ్ళ అవసరాల కోసం వస్తున్నారన్న విషయం రేవంత్ రెడ్డి తెలుసు కానీ తప్పనిసరి పరిస్థితిలోనే రేవంత్ రెడ్డి చేర్చుకుంటున్నాడు ఓకే చూద్దాం గారి భవిష్యత్ పరిణామాలు ఇంకా ఏ విధంగా ఉంటే మళ్ళీ వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు రివర్స్ అయ్యి మళ్ళీ బీఆర్ఎస్లోకి లోకి వస్తారనే ప్రచారం ఎంతవరకు వాస్తవ రూపం దొరుకుతుందో కూడా చూద్దాం థ్యాంక్ యూ